కెరియర్ పరంగా మంచి సక్సెస్ అందుకున్న ఈయన ఇప్పుడు వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవాలి. సూపర్ స్టార్ రజనీకాంత్ కూతురు ఐశ్వర్య రజనీకాంత్ను వివాహం చేసుకున్న ఇద్దరు కొడుకులు జన్మించిన తర్వాత దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు వైవాహిక బంధంను కొనసాగించిన ఇటీవల విడాకులు తీసుకొని అందరికీ ఆశ్చర్యాన్ని గురిచేసిన విషయం తెలిసిందే. కొడుకులు ఉండగానే హీరోయిన్లతో సన్నిహితంగా ఉండే విషయంలో ప్రతిసారి ఐశ్వర్య ధనుష్తో గొడవలు పెట్టుకునేదంట. అలా కొన్ని రోజుల తర్వాత కొడుకుల కోసం ధనుష్ని భరించిన ఆమె ఆ తర్వాత అతడు చేసే పనులు నచ్చక విడాకులిచ్చినట్టు ఇప్పటికే రకరకాల వార్తలు బాగా వినిపించాయి. అయితే ఇప్పుడు తాజాగా అందుతున్న మరొక విషయం ఏంటి అంటే ధనుష్ గత కొద్ది రోజులుగా ఒక హీరోయిన్తో కలిసి రొమాన్స్ చేస్తున్నారని, అంతేకాదు ఆ హీరోయిన్తో డేటింగ్ కూడా చేస్తున్నట్లు కోలీవుడ్ మీడియాలో వార్తలు బాగా వైరల్ అయ్యాయి. అయితే ఆ హీరోయిన్కి అప్పటికే పెళ్లి జరిగి విడాకులు కూడా అయ్యాయని, ఆమెతో ఇప్పుడు ధనుష్ తిరుగుతున్నాడు అని సమాచారం. ఇక కోలీవుడ్ మీడియా నుంచి వినిపిస్తున్న సమాచారం ప్రకారం విడాకులైన ఆ హీరోయిన్ ని ధనుష్ ఇప్పుడు రెండో పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు డిసెంబర్లో సింపుల్గా వీరిద్దరు వివాహం చేసుకోబోతున్నారని సమాచారం. మరి ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ప్రస్తుతం ధనుష్కి సంబంధించి ఈ వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.